జై శ్రీరామ్. ఓం నమ శివ, హర హర మహాదేవ. నా పేరు చిరకల్లి గోపాల్ గురుస్వామి. శివాలయం శ్రీ మడివారు మంచి దేవాలయం, శివాలయం శ్రీ మడివార్లు గోశాల వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇక్కడ స్థానికంగా కవాడిగూడలో కవాడిగూడలో వెలిసిన శ్రీ మడివాళ్ళ స్వామి సన్నిధిలో కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు శ్రీ నర్మదా శనీశ్వర స్వామి, శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి, శ్రీ నవగ్రహాల సతీ సమేతంగా మరియు శ్రీ కాశీ విశ్వనాథుని ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఈ యొక్క దేవాలయ విశిష్టత ఏంటంటే, ఎలాంటి మన యొక్క మానవుల యొక్క కష్ట నష్టాలు, ఎలాంటి బాధలైనా ఇక్కడ స్వామిని దర్శించుకుంటే మనకు అన్ని బాధలను తొలగిపోతాయి. మంగళవారము, శనివారం శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాం. శనివారం నాడు శ్రీ నర్మదా సతీ సమేత నవగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ దర్శనం చేసుకుంటే మన యొక్క వ్యక్తిగత సమస్యలే కానీ, ఫైనాన్షియల్గా ఉన్న సమస్యలే కానీ, మన ఎలాంటి పీడబాధలు ఉన్నా కూడా తొలగిపోతాయని మా యొక్క ప్రత్యేకంగా అనుభవించడం కాబట్టి ఈ యొక్క అనుభవాన్ని అందరు తెలియజేయాలని మా యొక్క ప్రయత్నము. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము మీకు అందరికీ తెలియజేస్తున్నాము. మీకు వీలున్నప్పుడు వచ్చి ఇక్కడ శివాలయం గోశాల కానీ, ఇక్కడ పంచముఖి ఆంజనేయ స్వామి, నర్మదా శని స్వామి, నవగ్రహాలని, కాశీ విశ్వనాథుని, మడివాళ్ళ స్వామిని దర్శనం చేసుకోండి. ఎంతో చాలా ప్ర ప్రాచీనమైన మళ్ళీ విశిష్టమైన దేవాలయం ఇది. అందరి మనసులో మన కోరుకు కోరికలు నెరవేరుతాయి అని మనవి చేసుకున్నాను.